Welcome to unique G K channel. Hi friends, నమస్తే. కుమార్తెకు వివాహమైన కారుణ్య నియామకానికి అర్హురాలే అని ఈ మధ్యన ఒక తీర్పు వచ్చింది. వివాహమైన కుమార్తె కూడా కారుణ్య నియామకానికి అర్హురాలేనని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. నిబంధనలకు అనుగుణంగా అర్హతలు ఉంటే ఉద్యోగం ఇవ్వాలని కూడా తెలిపింది. కారుణ్య నియామకాల విషయంలో వివాహ స్థితి ఒక్కటే నిర్ణయాత్మక అంశం కాదని, కుటుంబం ఆర్థిక పరిస్థితులను కూడా పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ మేరకు పిటిషనర్ దరఖాస్తును పునః పరిశీలించాలని ఆదేశించింది. సంబంధిత డాక్యుమెంట్లతో మళ్లీ వినతి పత్రం సమర్పించాలని పిటిషనర్కు సూచించడం జరిగింది. అయితే ఈ కేసు నేపథ్యంలోకి వెళితే ఏమైందంటే, కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి మొహమ్మద్ యూనస్ రెండు వేల ఇరవై రెండులో మరణించారు. ఆయన భార్య షహీన్ సుల్తానా అనారోగ్యంతో ఉండగా వివాహమైన కుమార్తె ఫాతిమా ఆమె సంరక్షణ బాధ్యతలు చూస్తోంది. అయితే తల్లి పోషణ కోసం తనకు ఉద్యోగం ఇవ్వాలని ఫాతిమా హైదరాబాద్ పోలీస్ కమిషనర్కు దరఖాస్తు చేసింది. కానీ ఆమె దరఖాస్తు తిరస్కరించబడింది. దీంతో ఆమె హైకోర్టును ఆశ్రయించింది. వాదనలో తీర్పు సారాంశం ఏమిటంటే, పిటిషనర్ తరఫున పిటిషనర్ తరఫున న్యాయవాది వాదిస్తూ షహీన్కు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారని, కుమారుడు కెనడాలో ఉండి తండ్రి అంత్యక్రియలకు కూడా రాలేదని తెలిపారు. ఫాతిమా తన తల్లిని సంరక్షిస్తూ ఆర్థిక ఇబ్బందుల కారణంగా తల్లికి సరైన వైద్యం అందించలేకపోతుందని తెలిపారు. అయితే ప్రభుత్వ న్యాయవాది ఏమంటున్నారంటే, షహీనా కుమారుడు ఉన్నాడని, అతను ఉద్యోగం చేస్తున్నాడని, అలాగే ఫాతిమా ఆమె భర్త ఆర్థిక స్థితిని వెల్లడించలేదని వాదించారు. మార్గదర్శకాల ప్ర ప్రకారం వివాహమైన కుమార్తె కారుణ్య నియామకానికి అర్హురాలు కాదని పేర్కొన్నారు. అయితే ధర్మాసనం వివిధ హైకోర్టులు, సుప్రీంకోర్టు తీర్పులను పరిగణలోకి తీసుకుని వివాహమైన కుమార్తె కూడా కారుణ్య నియామకానికి అర్హురాలేనని నిర్ధారించడం జరిగింది. ఆర్థిక స్థితి, ఇతర సంబంధిత ధృవపత్రాలతో మళ్లీ దరఖాస్తు చేయాలని సూచించింది. ఈ దరఖాస్తుపై ఎనిమిది వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. Thank you.